ఇక్కడ congress నాయకులైన రమేష్ గారు ఉన్నారు. రమేష్ గారు, ఎందుకు వేయాలి congress కి అంటే ఏం చెప్తారు?
ఈరోజు రాష్ట్రంలో ఏమైనా చేసింది అంటే అది congress పార్టీ మాత్రమే చేసింది. గత 10 సంవత్సరాలుగా 2 పార్టీలు మారినా కానీ ప్రజలు చేసింది అయితే ఏమీ లేదు. వాళ్ళ స్వార్థ బుద్ధితోటి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలే తప్ప congress పార్టీ మాత్రమే పేద పక్షపాతి, పేదలకి ఉపయోగపడే ప్రతి కార్యక్రమం చేసింది. అలాగే యువకుల కోసమైనా కానీ మహిళల కోసమైనా ప్రత్యేకమైన కార్యక్రమాలు ఎప్పుడు congress పార్టీ చేసుకొచ్చింది. అలాగే ఆరోగ్య మహిళలతో ప్రజల ద్వారా ఆరోగ్యాన్ని కూడా congress పార్టీ పట్టించుకుంది. ఆ రకంగా మేము గత 4 రోజులుగా మేము ప్రచారంలో పాల్గొంటున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే అపూర్వమైన స్పందన ఉంది. ప్రతి మహిళ ప్రతి వాళ్ళు కూడా ఆదరిస్తున్నారు. ఈ congress పార్టీ మాకు బాగుంటుంది, రాబోయే రోజుల్లో congress పార్టీ మాకు మంచి ఈ పరిణామం జరుగుతుంది కాబట్టి congress పార్టీకి మేము కంపల్సరీ ఓటేస్తామని చెప్పి ప్రజలు జయజయలు పలుకుతూ ఉన్నారు.
చాలా బాగుంది సార్. congress పార్టీకి మద్దతు మీ జనాలు చూస్తుంటేనే కదా మీకు అర్థమవుతుంది. కోటికేశవరంలో జనసంద్రమయం జరుగుతుంది. గిడుగు రుద్రరాజు గారు, ఇక్కడ ముండ్రు వెంకట శ్రీనివాస్ గారు అభ్యర్థుల కింద ఉన్నారు. కంపల్సరిగా congress పార్టీ అధికారంలోకి వస్తుంది.
సో జనాల్లో మార్పు అని కనిపిస్తుంది మీకు?
మార్పు కాంగ్రెసే ఓటేస్తేనే మార్పు వస్తుందని ప్రజలు కోరుకుంటున్నారు. కర్ణాటకలో మార్పు కావాలి congress అన్నాం, మార్పు వచ్చింది. telangana లోనే మార్పు కావాలన్నా congress రావాలన్నాం, మార్పు వచ్చింది. ఆంధ్రాలో కూడా మార్పు కావాలి congress రావాలన్నాం, congress వస్తుంది.
ఇది జనంలో మార్పు కాదు, జనం మార్పు కోరుకుంటున్నారు. ముఖ్యంగా congress వస్తేనే మార్పు వస్తుంది అన్నది వీళ్ళందరి అభిప్రాయం. పెద్ద ఎత్తున కోటికేశ్వరంలో ప్రచారం సాగిస్తున్నారు congress అభ్యర్థి గిడుగు రుద్రరాజు, అదేవిధంగా ముండ్రు శ్రీనివాస్, వెంకట శ్రీనివాస్ రాజానగరం నుంచి వీరంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం సాగిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా అన్నది ఒక ప్రత్యేకమైన ప్రాంతం. గతంలో కూడా congress కి గట్టి పట్టున్న ప్రాంతం. అయితే విభజన తర్వాత congress పరిస్థితి చూసాం. 2014, 2019 రెండు ఎన్నికల్లో కూడా ఘోర పరాజయం పాలైంది. అయితే ఈసారి మాత్రం బలమైన అభ్యర్థులను congress పార్టీ ఎంపిక చేసింది. ఇటు పార్లమెంట్ సభ్యులుగా గిడుగు రుద్రరాజు, అటు కాకినాడ నుంచి పల్లంరాజు పోటీ చేస్తున్నారు. ఇట్లాంటి అభ్యర్థులందరూ కూడా పోటీ చేయడం వల్ల మళ్ళీ పాత చరిష్మా రావడానికి వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. congress అంటేనే ఒక గ్యారంటీ, congress అంటేనే ఒక నమ్మకం అన్నది వీరు చెబుతున్న మాట. ఖచ్చితంగా గ్యారంటీలు అమలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే, ఇచ్చిన హామీలను అమలు చేసే పార్టీ congress పార్టీ అన్నది ప్రజలకి వివరిస్తూ వాళ్ళ నవరత్నాలు ఏవైతే 9 హామీలు ఇచ్చారో ఆ హామీలను వివరిస్తూ ఓట్లను అడుగుతున్నారు. చూడాలి మరి ఎట్లా ఉండబోతుంది. ఇది East గోదావరి, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని కోటికేశ్వరం నుంచి సుంకర రాంబాబుతో East news కోసం రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.